అసలు ఇలాంటి ఈ ఇలాంటి వెబ్సైట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇలా పేపర్స్ కావచ్చు, న్యూస్ కావచ్చు, ఇలాంటి హెడ్డింగ్స్ పెట్టి రాయడం మీద మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి? మీ మీ మీదని కాదు, చాలామంది జనాల మీద అలా వస్తుంటాయి. అలాంటి దానివల్ల కుటుంబాలు ఎంత ఇబ్బంది పడతాయి, ఎలాంటి దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
నిజంగా అంటే చాలా ప్రాబ్లమ్స్, అంటే రూమర్ల వల్ల కొంచెం ఫేమ్ రావచ్చు, కాకపోతే ఈ రూమర్స్ వల్ల maximum seventy to eighty percent family చాలా డిస్టర్బ్ అవుతుంది. నా ఫ్యామిలీలో మా పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ సూసైడ్ రూమర్కి చాలా డిస్టర్బ్ అయ్యాం. ఏంటిది ఇలా రాస్తున్నారేంటి, ఉండొద్దు ఈ ఫీల్డ్లో అన్నట్టుగా మా మమ్మీ రియాక్ట్ అవ్వడం. సో చాలా పర్సనల్లీ వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు, రాయకపోవడం మంచిది. అంటే రియాలిటీ ఏంటి తెలుసుకుని రాస్తే మంచిది, అది కరెక్టే అవుతుంది. రియాలిటీ ఏంటో తెలుసుకోకుండా ఎందుకు రాస్తారు అన్న క్వశ్చన్ అంతే నాది.
ఇలా ఈ విషయం మీద మీడియా మీ మీడియాని మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటి?
నేను మీడియాని, నేను వాళ్ళతో ఏం మాట్లాడగలను, బట్ నా గురించి కొంచెం బాగానే రాశారు.
మీ గురించి అని కాదు, జనరల్గా చెప్పండి. అందరి మీద ఇలాంటి టైటిల్స్ వస్తుంటాయి కదా జనరల్గా అందరి మీద, దాని మీద ఒక మీ రిక్వెస్ట్ ఏంటి?
అంటే తెలిసింది రాయండి, తెలుసుకొని రాయండి, తెలిసి తెలియకుండా ఉండేది రాయకండి. క్లారిటీ వచ్చిన తర్వాతే రాస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది పర్సనల్ లైఫ్స్ డిపెండ్ అయి ఉంటాయి. ప్రొఫెషనల్లీ మనం ఏదో అనుకుని రాసేస్తాం, బట్ పర్సనల్లీ వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఎంత డిస్టర్బ్ అవుతారో మనం ఊహించలేము. సో అందుకని కొంచెం రాసే ముందు ఆలోచిస్తే బెస్ట్.
ప్రతి ఇంటర్వ్యూలో రెగ్యులర్గా నేను అడిగే క్వశ్చన్, నా మీ లైఫ్లో ప్రొఫెషనల్ ఆర్ పర్సనల్ లైఫ్లో జరిగిన అతి బాధాకరమైన సంఘటన అండ్ హ్యాపీయెస్ట్ మూమెంట్ రెండు.
బాధాకరం అలాగే హ్యాపీయెస్ట్ మూమెంట్ కూడా. First happiest moment చెప్తా.
yeah
సో నన్ను ఎక్కడ బయటికి వెళ్ళినా లేకపోతే అంటే షోలో ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు నన్ను హోమ్లీగా రిసీవ్ చేసుకున్నారు. బయట ఈవెంట్స్ చేస్తుంటాం కదా, బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు. అంటే ఒక యాంకరే, మనం దూరం నుంచి ఒక సెల్ఫీ తీసుకోవాలి మాట్లాడాలి కాదు, వచ్చేసి ఏ లాస్య బాగున్నావా అమ్మా బాగున్నావా అంటే మన పర్మిషన్ లేకుండానే మనల్ని ముట్టేసుకొని ముద్దులు పెట్టేసుకొని లేడీస్ అయితే అలా ట్రీట్ చేస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది. వాళ్ళ ప్రేమ అన్కండిషనల్ లవ్ అంటారు కదా, సో వాళ్ళ ప్రేమ నేను తట్టుకోలేకపోయాను. సో నేను మర్చిపోలేను ఇప్పటికీ కూడా. ఈ సిక్స్ మంత్స్ బ్రేక్ ఇచ్చినా కూడా ఆ లవ్ నాకు ఎప్పుడూ తగ్గలేదు అనిపిస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు అదే లవ్ చూపిస్తారు.
యా
అండ్ పర్సనల్లీ గుడ్ అంటే మంజు, ఈ సెవెన్ ఇయర్స్ నుంచి నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. ఏ విషయంలో కూడా ఆహ్, నేను ఆహ్, కొంచెం తగ్గుతున్నాను అంటే ఇలా ఆలోచిస్తున్నాను, నేను డిప్రెషన్‌లోకి వెళ్తున్నాను, లేదంటే నేను తప్పుగా ఆలోచిస్తున్నాను అంటే ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించేది రైట్, నువ్వు ఆలోచించేది రాంగ్.
హ్మ్. హ్మ్.
అంటే నా జడ్జిమెంట్ కరెక్టా కాదా, ఆహ్, నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అన్నది నేను ఫైనల్ జడ్జిమెంట్ తనే.
అదే. హ్మ్.
సో, ప్రతీది నన్ను ఎప్పుడు పాజిటివ్ మోటివేషన్ అంటారు కదా!
హ్మ్.
సో, తన సైడ్ నుంచి నాకు ఎక్కువ వచ్చేది.
యాహ్!
మరి బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ అంటారా? బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ పర్సనల్ లైఫ్‌లో అంటే ఇలా డైరెక్ట్‌గా వెళ్ళినప్పుడే ఆ రూమర్ కరెక్ట్ మన మన మొహం మీదే అడిగేస్తారు.
ఓకే.
ఆ రూమర్ ఆహ్, ఇది నిజంగా వచ్చిందా? ఇది నిజంగా మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా ఉందా? మీరు సూసైడ్ చేసుకున్నారా? రాజ్ తరుణ్‌తో మీకు పెళ్ళయిందా? డైరెక్ట్‌గా అడిగినప్పుడు పర్సనల్లీ నాకది చాలా బాధేసేది. వాళ్ళకి ఆన్సర్ నేను చెప్పలేకపోయేదాన్ని. ఒక స్మైల్ ఇచ్చేసి ఆహ్, అయ్యో! ఏం లేదండి అంతే. సో, నాకు అనిపించేది అంటే ఆ రూమర్స్ వల్ల బయటికి వెళ్ళినప్పుడు మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇది పర్సనల్‌గా. ప్రొఫెషనల్‌గా వచ్చేసరికి ఆల్రెడీ నాకు పెళ్లి ఫిక్స్ అయింది బావ అని చెప్పిన తర్వాత ఆహ్, ఒక మ్యారీడ్ అబ్బాయి లవ్ ప్రపోజ్ చేయడం, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడం, నీకోసం నేను ఏదైనా చేస్తానని చెప్పడం, ఆహ్, నా వైఫ్‌కి డివోర్స్ ఇస్తానని చెప్పడం, నాకు అది కరెక్ట్ కాదనిపించింది.
హ్మ్. హ్మ్.
హ్మ్. అందుకు అది కొంచెం బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్. ఆ అబ్బాయి నుంచి స్కిప్ అవ్వడం నాకు కొంచెం కష్టమైంది.
హ్మ్.
సో, ఫైనల్లీ అంత కథ సమాప్తం. <chuckles> సో, ఏదైనా గుడ్ అయినా, బ్యాడ్ అయినా కూడా రెండింటిని కరెక్ట్‌గా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నది నేర్చుకున్నాను.
హ్మ్. యాహ్! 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 మంజు, ఆహ్, మీ ఏంటి మీ ఫ్యూచర్ పెళ్ళయ్యాక మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఆహ్,
ప్లాన్స్ తన ప్లాన్స్ అంటే హౌస్ సెటిల్ అవ్వడమే.
హ్మ్.
అంటే ఒక టూ త్రీ ఇయర్స్ కంటిన్యూ చేస్తుంది ఇంకా యాంకరింగ్ అన్నా మీడియాలో మూవీస్ అయినా, దాన్ని హౌస్లో సెటిల్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
హోప్ఫుల్లీ నేను ఆ టూ ఇయర్స్లో సెటిల్ అయిపోతాను.
యాహ్! ఏ ఏంటి మీ గోల్ ఏంటి ఫ్యూచర్ గోల్?
నా గోల్ జాబ్ అండి.
అంటే సాఫ్ట్‌వేర్ కదా!
వర్కింగ్ సాఫ్ట్వేర్లో కామన్ జాబ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సాఫ్ట్‌వేర్‌లో ఇంకేం గోల్ ఉంటుందండి?
హ్మ్.
అందులోనే పైకెళ్ళాలి గానీ ఇంకా నో ఆప్షన్.
కంపెనీ పెట్టొచ్చుగా. హ్మ్.
కంపెనీ హోప్ఫుల్లీ ఫ్యూచర్లో ఉంటుంది, కంప కంపల్సరీ ట్రై చేస్తాను.
హ్మ్. Last is C E O for that.
Definitely last CEO పెడతా.
అంటే ఆహ్, ఇంట్లో వాళ్ళందరూ అదే ఒక టూ ఇయర్స్ తర్వాత ఇంకా బ్రేక్ తీసుకో, హౌస్ వైఫ్‌గా సెటిల్ అవ్వు అన్నట్టు చెప్తున్నారు.
ఆ! ఆ! అదే అదే. ఓకే.
సో, ఓకే. ఇంకా టూ ఇయర్స్ పర్మిషన్ ఇచ్చారుగా, అది హ్యాపీ.
హ్మ్. అదే. ఓకే. అండ్ మీ ఈ మంత్‌లోనే మీ సినిమా రిలీజ్ అండ్ మీ పెళ్ళి కూడా ఒకే ఆ, మంచి
డబుల్ ఎక్సైట్‌మెంట్ నాకు.
ఓకే అమ్మా.
అన్ని అన్ని మంచి అన్ని మంచి వార్తలు.
పెళ్ళి ప్లస్ మూవీ బంపర్ ఆఫర్.
అండ్ నేను చూసిన మంచి జంటలలో మీరు ఖచ్చితంగా ఒకరు. అండ్ డెఫినెట్గా
Thank you.
Thank you so much.
me Relation హ్యాపీగా ఉండాలని, కంటిన్యూ అవ్వాలని, మీరు ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలని. All the best.
Thank you. Thank you so much.
Thank you అండి, thank you so much. So మీతో కూడా కలిసి ఇలా ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది మాకు కూడా రాసి పెట్టి ఉండాలి.
Yeah!
మీరు మీరు అంటే ఎట్లా అడిగేస్తారంటే క్వశ్చన్స్ ముక్కుసూటిగా అడుగుతారు కదా, అలా అడిగినప్పుడు ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఇంటర్వ్యూ చూసినప్పుడు నేను అనుకునేదాన్ని, ఇలా ఇలా అడిగేస్తున్నాడు ఫ్రాంక్గా, వాళ్ళు ఏం ఫీల్ అవ్వరా అని. మీరు అడుగుతున్నప్పుడు స్టార్టింగ్ నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. సో అందుకే మీరు లవ్ స్టోరీ నుంచి స్టార్ట్ చేసి మెల్లిగా మెల్లిగా లాగుతూ ఉంటే ఆబ్వియస్లీ మీతో ఆ కంఫర్ట్నెస్ అనేది వచ్చేస్తుంది. So thank you so much.
Thank you thank you so much.